Hi friends, welcome to V S Creative Ideas. Net బ్లౌజెస్కి work cut work వచ్చినప్పుడు ఎలా స్టిచ్ చేయాలో చూద్దామండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఇది నెట్ వర్క్ బ్లౌజ్ అనమాట. చూసారు కదా, కట్ వర్క్ అయితే వచ్చింది. అయితే ఈ నెట్ వర్క్ బ్లౌజెస్కి మనం ఇలాగ సాటిన్ వేసుకుంటే లుక్ అనేది చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే నేను లైనింగ్ మీద హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత సాటిన్ క్లాత్ని కూడా లైనింగ్ కన్నా ఎక్స్ట్రా ఉండేలా కట్ చేసేసుకోవాలి. అలాగే నెట్ వర్క్ నెట్ లైనింగ్ కంటే ఎక్స్ట్రా ఉండేలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ లైనింగ్ని సాటిన్ని అయితే స్టిచ్ చేసుకోవాలి. సాటిన్ క్లాత్ ఒరిజినల్ పై వైపు ఉండేలా పెట్టేసుకుని దానిపైన లైనింగ్ అనేది పెట్టేసుకుని కింద వైపు మనం హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు పెట్టుకుంటాం కదా, హాఫ్ ఇంచ్ కూడా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ స్టిచ్ చేసేసుకున్న తర్వాత లైనింగ్ని సెపరేట్ చేసుకుని లైనింగ్ మీద ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేయడం వల్ల లైనింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది అనమాట. ఇలా లైనింగ్ మీద స్టిచ్ చేసేటప్పుడు పావించి వెడల్పుతో స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం లైనింగ్ని సాటిన్ని రెండింటిని ఒకే వైపు పెట్టేసుకుని ఒక కింద ఎడ్జ్లో ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే పాదం వెడల్పుతో కూడా వేసుకోవచ్చు. ఇదే విధంగా రెండు హ్యాండ్స్ని అయితే స్టిచ్ చేసేసుకోవాలి అండి. నెట్ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఇలాగా సాటిన్ వేసుకుంటే లుక్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా స్టిచ్ చేసేసుకున్నాం కదా, ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత చుట్టూ కూడా లైనింగ్ని సాటిన్కి జాయిన్ చేసేసుకోవాలి. నెట్ జాయిన్ చేసుకున్న తర్వాత కూడా సాటిన్ని నెట్ని రెండింటిని ఒకటేసారి లైనింగ్ కూడా జాయిన్ చేసేసుకోవచ్చు. అయితే ఇలా కూడా జాయిన్ చేసుకోవచ్చు అనమాట. రెండు విధాలుగా కూడా జాయిన్ చేసుకోవచ్చు. రెండింటిని ఒకటేసారి జాయిన్ చేయడం అంటే కొంచెం కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళకి కష్టంగా ఉంటుంది కదా, అందుకని ఫస్ట్ అయితే ఇలాగ సాటిన్ని లైనింగ్కి జాయిన్ చేసేసుకుని తర్వాత నెట్ క్లాత్ని అయితే జాయిన్ చేసుకోండి. ఇలా కట్ వర్క్ వచ్చినప్పుడు మనం సాటిన్ కాకుండా నార్మల్ బ్లౌజెస్కి కట్ వర్క్ వచ్చినట్టయితే మనము లైనింగ్ని హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసేసి డైరెక్ట్గా బ్లౌజ్ మీద పెట్టి స్టిచ్ చేసేసుకోవచ్చు. అయితే నెట్ వర్క్ వచ్చిన నెట్ బ్లౌజులు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇలాగ సాటిన్ వేసుకుంటేనే బాగుంటుందండి. అలాగే సైడ్ అయితే చిన్న జాయింట్స్ అయితే వచ్చాయి, అవి కూడా జాయిన్ చేసేసుకోవాలి. జాయిన్ చేసేసుకుని పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది. తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకుని చుట్టూ కూడా ఒక స్టిచ్ వేసేసుకోవచ్చు. మీరు స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కూడా కట్ చేసుకోవచ్చు. మీరు స్టిచ్ వేసుకున్న తర్వాత కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, మనకి హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ హ్యాండ్కి సెంటర్ ఫోల్డింగ్ చూసుకుని సెంటర్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. అలాగే మనకి నెట్వర్క్ ఇలాగ నెట్ హ్యాండ్స్ ఉన్నాయి కదా, దీనికి కూడా సెంటర్ అనేది చూసుకుని మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం సెంటర్ నెట్వర్క్కి అలాగే సాటిన్కి కూడా జాయింట్స్ అనేవి రెండు ఒకటే దగ్గరికి వచ్చేలా పెట్టేసుకుని స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు మనకి కట్ వర్క్ వచ్చింది కదా, కట్స్ అనేవి కిందకు ఉండేలా పెట్టేసుకుని మనం లైనింగ్ అనేది లోపలికి ఉండేలాగా బయటకు కనబడకుండా చివరి నుంచి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. తర్వాత మళ్ళీ పాదం వెడల్పుతో మళ్ళీ ఇంకొక స్టిచ్ కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పాదం వెడల్పుతో స్టిచ్ అయితే వేసాను, ఎందుకంటే ఇది నెట్ కదా, తొందరగా జరిగిపోకుండా నెట్ అలాగే సాటిన్ కూడా వేసాం కదా, క్లాత్ అనేది జరిగిపోకుండా ఉంటుందని వేసాను అనమాట. తర్వాత చుట్టూ కూడా లైనింగ్ని ఇలా జాయిన్ చేసేసుకోవాలి. ఇలా జాయిన్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఈ సైడ్ అనేవి కట్ మళ్ళీ ఈ సైడ్ ఎక్స్ట్రా అతుకులు అనేవి వచ్చాయన్నమాట. అందుకని ప్లెయిన్ నెట్ అయితే జాయిన్ చేసేసుకున్నాను. ఇలా మనము డౌన్కి చంక వైపుకి వచ్చేసరికి ప్లెయిన్ నెట్ జాయిన్ చేసుకుంటే బాగుంటుందండి. మన వర్క్ అది ఉన్నది, మన వర్క్ ఉన్న నెట్ జాయిన్ చేసామంటే మనకి కింద బ్లౌజ్ సైడ్ జాయింట్స్ దగ్గర బ్లౌజ్ అనేది పాడైపోతుంది అనమాట. చెమ్కీలు స్టోన్స్ అవి ఉంటే అవి బ్లౌజ్ని లాగేసి పీసులు వచ్చేసి బ్లౌజ్ మొత్తం కూడా పాడైపోతుంది అనమాట. అందుకని వీలైనంత వరకు ప్లెయిన్ నెట్ ఉంటే జాయిన్ చేసుకుంటే మంచిది. ఇలా నెట్ బ్లౌజ్కనే కాదు, నెట్ బ్లౌజ్ అయితే తొందరగా చిరిగిపోతుంది కదా, అందుకని వర్క్ లేకుండా ఉన్న ప్లెయిన్ నెట్ అయితే జాయిన్ చేసుకోవాలి. ఇలా నెట్ వర్క్ నెట్ వర్క్ బ్లౌజెస్కే కాదండి, నార్మల్ బ్లౌజ్కి కూడా మనము సైడ్ జాయింట్స్ దగ్గరకు వచ్చేసరికి వర్క్ లేకుండా జాయిన్ చేసుకుంటే మంచిది, బ్లౌజెస్ అనేవి పాడవకుండా ఉంటాయన్నమాట. ఇలా మొత్తం స్టిచ్ చేసేసుకున్నాం కదా. ఇక్కడైతే పైన పఫ్ అయితే పెట్టాలండి హ్యాండ్స్కి, అందుకని నేను పైన పఫ్ స్లీవ్స్ కోసం అయితే కట్ చేశాను. అక్కడ కటింగ్ పెట్టుకున్న దగ్గర నుంచి ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలి. ఒక సైడ్ నుంచి సెంటర్ వరకు ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలి. తర్వాత సెంటర్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఆపోజిట్లో ఫ్రిల్స్ అనేవి పెట్టుకుంటూ రావాలి. చూసారు కదా, ఈ విధంగా పఫ్ స్లీవ్స్ అయితే రెడీ చేసుకోవాలి. ఇదే విధంగా రెండో హ్యాండ్ కూడా స్టిచ్ చేసుకోవాలండి. చూసారు కదా ఎంత ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ సెకండ్ హ్యాండ్కి వచ్చేసి నేను శాటిన్ని లైనింగ్కి జాయిన్ చేయలేదనమాట. ఇక్కడైతే నెట్ క్లాత్ని అలాగే శాటిన్ని రెండింటిని కూడా ఒకటేసారి జాయిన్ చేసేస్తాను. కింద అయితే లైనింగ్ని శాటిన్ని జాయిన్ చేసేసాను. ఇలా సైడ్ జాయిన్ సైడ్ వచ్చేసరికి శాటిన్ని లైనింగ్ని ఒకటేసారి జాయిన్ చేస్తాను అనమాట. ఫస్ట్ అయితే నెట్టెడ్ క్లాత్ని శాటిన్కి జాయిన్ కింద వైపు జాయిన్ చేసేసుకుని పాదం వెడల్పుతో కూడా స్టిచ్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు నెట్ బ్లౌజ్ అలాగే ఇప్పుడు నెట్ క్లాత్ని అలాగే శాటిన్ క్లాత్ని కూడా రెండింటిని ఒకటేసారి లైనింగ్కి అయితే జాయిన్ చేసేస్తున్నాను. ఈ విధంగా జాయిన్ చేస్తే మనకి టైం కూడా సేవ్ అవుతుంది. అయితే కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళు ఫస్ట్ సాటిన్ క్లాత్ జాయిన్ చేసుకున్న తర్వాత లైనింగ్ అయితే జాయిన్ చేసుకోండి, ఎందుకంటే మనకి సాటిన్ క్లాత్ అనేది జరిగిపోతూ ఉంటుందన్నమాట.
ఇలా జాయిన్ చేసేసుకున్న తర్వాత చుట్టూ కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలి. అలాగే సైడ్ జాయింట్స్ కూడా ఏమన్నా పడితే సైడ్ జాయింట్స్ కూడా సైడ్ జాయింట్స్ కూడా జాయిన్ చేసేసుకోవాలండి. ఇలా జాయిన్ చేసేసుకున్న తర్వాత ఈ హ్యాండ్కి కూడా పైన ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకుని హ్యాండ్స్కి జాయిన్ చేసేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా ఎంత ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత లుక్ వచ్చిందో. నెట్ బ్లౌజ్కి మనం నార్మల్గా లైనింగ్ వేసి స్టిచ్ చేసే కన్నా కూడా సాటిన్ వేసి స్టిచ్ చేసామంటే దాని లుక్ అనేది ఇంకా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.